వేదిక మీద రావాలని కోరుతున్నాం. గౌస్ గారు, మెంబర్లు అందరూ కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం. అమ్మా సీత. 100 రూపాయలు లైటింగ్ అసోసియేషన్ పల్లా అప్పారావు ప్రెసిడెంట్ గారు ఇద్దరికి. గారికి, అలాగే మన 42వ టీడీపీ ప్రెసిడెంట్ కన్నం వెంకటరమణ గారికి, అలాగే 42వ బీజేపీ ప్రెసిడెంట్ కన్నం గురు గోవింద్ సింగ్ గారికి, అలాగే 42వ జనసేన అధ్యక్షులు ముమ్మన్ నాగమణి గారికి, అందరూ కూడా ఇక్కడ ఇచ్చిన మన నూతనంగా ప్రమాణం చేసిన మన దువ్వి కాళీప్రసాద్ గారికి, అలాగే ఇక్కడ సభ్యులుగా ఎన్నుకోబడిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఆలయానికి మన కాళీప్రసాద్ గారు చాలా చాలా 60-70 సంవత్సరాలు కట్టిన ఈ దేవాలయం కాబట్టి మీ కమిటీ సభ్యులు అలాగే కూటమి నాయకులు అందరూ సహకారంతో ఈ గుడిని పునర్ నిర్మాణం చేయవలసిందిగా.
దేవస్థానం కమిటీ నూతన కమిటీ వేసినందుకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క కమిటీకి మా 42వ వార్డు కూటమి నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రత్యేక మా వార్డు కార్పొరేటర్ గారికి, మా పార్టీలో ఉండి మొత్తం నడిపిస్తున్న అక్కిరెడ్డి జగదీష్ గారికి, మా వార్డు నాయకులకు, 42వ వార్డు నాయకులకు, మహిళలకు ప్రత్యేక ధన్యవాదాలు. నాకు ఈ పోస్టు కూటమి ప్రభుత్వం నుండి, తెలుగుదేశం పార్టీ నుండి గుర్తించి, ఈ ప్రభుత్వం నుండి నాకు గుర్తించి నాకు పోస్ట్ ఇచ్చినందుకు నేను తగిన న్యాయం చేస్తాను ఈ ఆలయానికి అని చెప్పి నిర్ణయించుకుంటున్నాను.